హాయ్ వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. Mumbai Indians versus Delhi Capitals మధ్య మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ఆ, విజయాన్ని సాధించి ఫోర్త్ ప్లేస్ అయితే స్పాట్ ఫిక్స్ చేసుకుంది. ముంబై ఇండియన్స్ క్వాలిఫై అయితే అయిన విషయం అందరికి తెలిసిందే. సో ఈ మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు గైస్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఎల్లుండి నైట్ మనకు ఇంగ్లాండ్తో జరిగేటువంటి టెస్ట్ సిరీస్కి స్క్వాడ్ అనౌన్స్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అదే రోజు అదే రోజు రెగ్యులర్ టెస్ట్ కెప్టెన్ ఎవరు అనేది కూడా అదే రోజు తేలిపోనుంది. అదేవిధంగా ఆర్సీబీకి సంబంధించిన ఒక అప్డేట్ ఉంది. అదేంటంటే ఆ, జేకబ్ పటేల్ తను ఇంగ్లాండ్ సిరీస్కి అవైలబుల్లో ఉండాలని నిశ్చయించుకోవడం వల్ల టిమ్ సిఫర్ట్ని వాళ్ళు తీసుకోవడం అయితే జరిగింది. టూ క్రోర్స్ బేస్ ప్రైస్తో తీసుకున్నారు. సో మరి ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇస్తాడో అనేది కూడా వెయిట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తన హైయెస్ట్ మనందరికి తెలిసిందే నైంటీ సెవెన్, ఇప్పటి వరకు ఒక్క సెంచరీ కూడా లేదు. మరి ఎలాంటి పర్ఫార్మెన్స్, ఎలాంటి స్టార్స్ అందిస్తారనేది చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో మనం ముందుగా మ్యాచ్ రివ్యూలోకి వెళ్ళే కంటే ముందు ముంబై టాప్ టూలోకి వెళ్ళే అవకాశం ఉంది. అది ఎలా ఏంటి అని మనం చెప్పిన తర్వాత రివ్యూలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా టాప్ టూలోకి వెళ్ళాలి అంటే ఈరోజు జరిగేటువంటి Gujarat versus Lucknow match number sixty four match ఉంది కదా. సో ఈ మ్యాచ్ ఎవరు విన్ అవుతారో కామెంట్ చేయండి. అయితే ఈ మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ ఓడిపోవాలి. అదేవిధంగా నెక్స్ట్ జరిగేటువంటి మ్యాచ్లో కూడా గుజరాత్ టైటాన్స్ ఓడిపోవాలి. అప్పుడు ఎంఐ పంజాబ్తో ఖచ్చితంగా గెలవాలి. ఆ మ్యాచ్ కనుక గెలిస్తే వాళ్ళకి ఎయిటీన్ పాయింట్స్ వస్తాయి. అప్పుడు టాప్ వన్లోకి చేరుకునే అవకాశాలు లేకపోలేదు. లేదా ఆర్సీబీ మ్యాచ్ ఏవైతే ఉన్నాయో ఎస్ఆర్హెచ్తో ఒకటి, లక్నోతో ఒకటి ఉన్నాయి కదా. సో ఈ రెండు మ్యాచెస్లో కూడా వాళ్ళు ఓడిపోవాల్సి ఉంటుంది. అప్పుడు టాప్ టూ కోసం ఖచ్చితంగా పోటీ అయితే ఉండవచ్చు. టాప్ త్రీలోకి రావాలి అంటే ఢిల్లీని, ముంబైని పంజాబ్ ఓడించాలి. అప్పుడు ముంబైకి ఉన్న నెట్ రన్ రేట్ ప్రకారంగా ముంబై కొంచెం రావచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఏంటంటే టాస్ గెలిచి మొదటగా ఫీల్డింగ్ ఎంచుకుంది ఢిల్లీ క్యాపిటల్స్. అయితే అక్షర్ పటేల్ కొంచెం ఫీవర్ కారణంగా ఏంటంటే తనకు అందుబాటులో లేనందువల్ల ఫ్యాఫ్ డుప్లెసిస్ కెప్టెన్సీ చేయాల్సి వచ్చింది. సో ఫీల్డింగ్ తీసుకున్నారు. స్టార్టింగ్లో ఎంఐకి యావరేజ్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. యావరేజ్ స్టార్ట్ వచ్చిన తర్వాత రోహిత్ శర్మ ఫైవ్ రన్స్ వేసి అవుట్ అయ్యే సమయానికి స్కోర్ ట్వంటీ టూ. అక్కడి వరకు రిక్ రైల్ రికిల్టన్ అటాక్ చేస్తూ వచ్చాడు, సిక్సర్స్ ఫోర్లతో డీల్ చేస్తూ వచ్చాడు. పార్ట్నర్షిప్ మంచిగా మూవ్ అవుతుంది అనుకుంటున్న టైంలో లెఫ్ట్ ఆర్మ్ ఫాస్ట్ బౌలర్కి రోహిత్ శర్మకి ట్రబుల్ ఉంది అన్న విషయం అందరికీ తెలిసిందే. సో అదే ట్రబుల్ మళ్ళీ కంటిన్యూ అయింది. ఫోర్త్ టైం ముస్తఫిజుర్ రెహమాన్ బౌలింగ్లో అవుట్ అవడం అయితే జరిగింది. ఓవరాల్ స్టాట్స్, ఫైవ్ రన్స్కి అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. ట్వంటీ టూ దగ్గర ఫస్ట్ వికెట్ పడింది. ఆ వెంటనే రైల్ రికిల్టన్ కూడా ట్వంటీ వన్ రన్స్ వేసి తను అవుట్ అయ్యాడు. Will జాక్స్తో కొంత పార్ట్నర్షిప్ చేసినప్పటికీ ఫార్టీ ఎయిట్ దగ్గర వికెట్ పడింది. తర్వాత పవర్ ప్లే లోపే త్రీ వికెట్స్ తీసుకున్నారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ రన్స్ వేసి will jacks కూడా అవుట్ అయ్యాడు. సో తిలక్ వర్మ అండ్ సూర్యకుమార్ యాదవ్ ఇద్దరు కలిసి ఫిఫ్టీ సెవెన్ రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. Strategy timeout, first strategy timeout తర్వాత ఆచితూచి ఆడారు. యాక్సిలరేషన్ కాకుండా క్యాల్కులేటెడ్ రిస్క్ తీసుకున్నారు. క్యాల్కులేట్ చేస్తూ వచ్చారు. వీలున్నప్పుడు బౌండరీస్ కొట్టారు. ఎందుకంటే పిచ్ చాలా డిఫికల్ట్గా ఉన్నందువల్ల, అన్లైక్ ముంబై పిచ్గా చెప్పుకోవచ్చు నిన్న నిన్నటి పిచ్ మాత్రం. ఎందుకంటే గ్రాస్ లేదు, స్పిన్నర్స్కి హెల్ప్ ఉంది, బౌలర్స్ కటర్స్ వేశారు, దానివల్లే వికెట్ సంపాదిస్తూ వచ్చారు. ఎంఐని ప్రెషర్లో ఉంచారు కాబట్టి క్యాల్కులేషన్ చేస్తూ ఆడారు. ఎప్పుడైతే Suryakumar Yadav twenty seven runs తీసి అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడిన తర్వాత హార్దిక్ పాండ్యా త్రీ రన్స్కి అవుట్ అయ్యాడు. త్రీ రన్స్కి అవుట్ అయిన తర్వాత నెక్స్ట్ నమన్ ధీర్తో కలిసి మంచి పార్ట్నర్షిప్ చేశాడు. ఏదైతే ఆ పార్ట్నర్షిప్ వచ్చిందో జస్ట్ నైన్టీన్ బాల్స్లోనే ఫిఫ్టీ టూ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. ముఖేష్ కుమార్ వేసిన ఓవర్లో నైన్టీన్త్ ఓవర్లో ట్వంటీ సెవెన్ రన్స్ వెళ్ళాయి. అదే మొమెంటం ఎంఐకి తెచ్చిపెట్టింది. లాస్ట్లో దుష్మంత చమీరా ఓవర్లో కూడా ట్వంటీ వన్ రన్స్ వచ్చాయి. ఆ ఓవర్ మొత్తం సూర్యకుమార్ యాదవ్ అటాక్ చేశారు. లాస్ట్ ఓవర్ యార్కర్ని కూడా తెలివిగా బ్యాటింగ్ చేసి ఆన్సర్ వైపు బౌండరీస్ తరలించడం అయితే జరిగింది. సో మొత్తంగా అనుకున్న స్కోర్ ఏదైతే రావాలి అని అనుకున్నారో ఆ వన్ ఎయిటీ మాత్రం రావడం జరిగింది. ఎక్స్ట్రాస్ టూ ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చారు.
ముఖేష్ కుమార్కి రెండు వికెట్లు ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయినప్పటికీ దుష్మంత చమీరా, కుల్దీప్ యాదవ్, ముస్తఫిజుర్ రెహమాన్కి తలా ఒక్కొక్క వికెట్ అయితే రావటం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన ఢిల్లీ క్యాపిటల్స్కి ఎంఐతో పోలిస్తే చాలా బ్యాడ్ స్టార్ట్. ఎందుకంటే స్టార్టింగ్ నుంచే వాళ్ళకు వికెట్లు పడ్డాయి. ఫస్ట్ మన ఓపెనర్ ఎవరైతే ఉన్నారో ఫ్యాఫ్ డుప్లెసిస్, తను సిక్స్ రన్స్కి అవుట్ అయిన తర్వాత ఆ తర్వాత కేఎల్ రాహుల్ని లెవెన్ రన్స్కి ట్రెంట్ బౌల్ట్ అవుట్ చేశాడు. ట్రెంట్ బోల్ట్కి కేఎల్ రాహుల్కి మంచి మ్యాచప్ ఉంది. ఆ మ్యాచప్లో ట్రెంట్ బోల్ట్దే పై చేయిందని చెప్పుకోవచ్చు. తర్వాత ట్వంటీ సెవెన్కే ఆరు వికెట్లు ప సారీ మూడు వికెట్లు పడిన తర్వాత మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అయ్యే అవసరం ఏర్పడింది. అది కూడా మన విప్రాజ్ నిగమ్ని తీసుకొచ్చారు, సర్ప్రైజింగ్ మూవ్ చేశారు. ఎందుకంటే సర్ప్రైజింగ్ మూవ్ సమీర్ రిజ్వీతో కలిసి మంచి పార్ట్నర్షిప్ చేశాడు. సమీర్ రిజ్వీ అండ్ విప్రాజ్ నిగమ్ కొంతవరకు అడ్డుకోగలిగారు వికెట్ల పతనాన్ని. కానీ స్ట్రాటజీ టైమ్అవుట్ తర్వాత మళ్ళీ వికెట్ల పతనం స్టార్ట్ అయింది. జస్ప్రీత్ బుమ్రా రావటం మంచి వికెట్లు అందించడం అయితే జరిగింది. కానీ ఎకనామికల్గా బౌలింగ్ చేస్తూ వచ్చాడు జస్ప్రీత్ బుమ్రా. గేమ్ని మొమెంటం ఎంఐ వైపు టర్న్ చేసింది మాత్రం Daryl Mitchell three for eleven, Bumrah three for twelve. So మంచి స్పెల్స్ వేశారు. లా మధ్యలో మధ్యలో will jacks and Karan Sharma ఇట్లాంటి వాళ్ళు వచ్చి తలా చేయి వేయడం వల్ల ఎంఐకి విజయం సాధ్యపడింది. ఫిఫ్టీ నైన్ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించారు. ఎయిటీన్ పాయింట్ టూ ఓవర్స్లోనే ఆల్అవుట్ అయితే అయిపోవడం జరిగింది వన్ ట్వంటీ వన్కి. ఎక్స్ట్రా ఓన్లీ వన్ ఎక్స్ట్రా మాత్రమే ఎంఐ ఇచ్చింది. ఆ ఎక్స్ట్రా కూడా ఓవర్ అగ్రెషన్కి వెళ్ళాడు హార్దిక్ పాండ్యా. దాని కారణంగా పెనాల్టీగా నో బాల్ ఇచ్చారు ఎంపైర్. ఆ నో బాల్ లేకపోతే ఖచ్చితంగా ఎక్స్ట్రాస్ నో ఎక్స్ట్రాస్గా ఉండేది. So player of the match అవార్డుగా చెప్పుకోవడానికి సూర్యకుమార్ యాదవ్, ఎందుకంటే అమూల్యమైన నాక్, ఈ నాక్ వల్లే ఎంఐ ఈ స్టేజ్లో ఉంది అని చెప్పుకోవడానికి. నమన్ ధీర్ మాత్రం ఎయిట్ బాల్స్లో ట్వంటీ ఫోర్ రన్స్ చేశాడు కాబట్టి మంచి స్కోర్ రాబట్టింది ఎంఐ అని చెప్పుకోవచ్చు. వికెట్స్ బుమ్రాకి మూడు, డారెల్ మిచెల్కి సారీ మిచ్ శాంట్నర్కి మూడు వికెట్లు, కరణ్ శర్మకి రెండు వికెట్లు, will jacks ఒక ఒక వికెట్, ట్రెంట్ బౌల్ట్కి ఒక వికెట్ అయితే రావటం జరిగింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.